గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. telangana రాష్ట్రంలో కోటి మంది మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా అంటే నవంబర్ 19వ తేదీన అంటే ఈ రోజున ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈ పథకాన్ని ప్రారంభించనున్నట్టుగా నిన్న ముఖ్యమంత్రి గారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని 2 విడతల్లో చేపడతాము అని చెప్పేసి ఆయన ప్రకటించారు. మొదటి విడతలో బుధవారం అంటే 19వ తారీఖు అంటే ఈ రోజు నుంచి telangana తల్లి అవతరణ దినోత్సవం అయినటువంటి డిసెంబర్ 9వ తేదీ వరకు గ్రామీణ ప్రాంతాలలోని మహిళలందరికీ ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేపడతామని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఇక రెండవ దశలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి 1వ తేదీ నుంచి మార్చి 8వ తేదీ వరకు పట్టణ ప్రాంతాల్లోని మహిళలకు ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేపడతాము అని చెప్పేసి వారు తెలియజేయడం అనేది జరిగింది. మొదట ఈ చీరలను మహిళా సంఘాల సభ్యులకు మాత్రమే అంటే ఎస్హెచ్జి గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలకు మాత్రమే అందజేస్తాము అని చెప్పేసి ప్రభుత్వ పెద్దలు తెలియజేయడం అనేది జరిగింది. కానీ నిన్న ముఖ్యమంత్రి గారు మహిళా సంఘాల్లోని సభ్యులకే కాకుండా అర్హులైనటువంటి మహిళలందరికీ కూడా ఈ చీరలను అందజేయాలి అని చెప్పేసి వారు ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఇక్కడ సెర్ప్ సిఏఓ గారు ఈ చీరల పంపిణీ పథకానికి సంబంధించి పూర్తి స్థాయి మార్గదర్శకాలను బుధవారము అంటే ఈరోజు సాయంత్రం వరకు విడుదల చేస్తాము అని చెప్పేసి వారు ప్రకటించారు. ఈరోజు ఈ చీరల పంపిణీకి సంబంధించినటువంటి మార్గదర్శకాలు వెలువడితే ఈ చీరలను ఎవరికి పంపిణీ చేస్తారు? కేవలం మహిళా సంఘాల సభ్యులకే పంపిణీ చేస్తారా లేదా అందరి మహిళలకు పంపిణీ చేస్తారా అన్న వివరాలు మనకు తెలుస్తాయి. ఈ మార్గదర్శకాలు వెలువడిన తర్వాత ఈ చీరల పంపిణీ పథకానికి సంబంధించి జెన్యూన్ సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.